వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ చేయండి అండ్ మన Prakash Vlogs కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్, మంచి క్రేజీ అడ్వెంచరస్ వీడియోస్ కూడా చేస్తాడు ముందు ముందు.
Yeah bro, డెఫినెట్గా sure.
All the best bro.
Moment అయితే చాలా బాగుంది. త్రీ డేస్ బాగా ఎంజాయ్ చేసాం. Breakfast, lunch, snacks, dinner ultimate. ఎవరైనా ఫ్యామిలీతో రావాలనుకుంటే ఖచ్చితంగా రండి. బ్యాచులర్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది, పెట్టిన మనీకి వర్త్.
న్యూ స్టార్ట్, సారీ, ఇద్దరికి new start for YouTube vlogs.
అవును బ్రో, లాంగ్ వీడియో అయితే మామూలు రోడ్డు కాదు బ్రో.
అది
అంతా షూట్ చేయడం ఒక ఎత్తు, ఎడిట్ చేయాలి, చాలా పెద్ద టాస్క్ అదైతే.
Okay, thank you, hi.
ఇప్పుడైతే మనం టేస్ట్ ఆఫ్ ఫ్లేవర్స్ తిరుపతి అనేది ఉన్నాము. ఆనంద్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో అడుగుదాం ఒకసారి.
Thank you so much Prakash. So moment అయితే చాలా బాగుంది. త్రీ డేస్ బాగా ఎంజాయ్ చేసాం. Breakfast, lunch, snacks, dinner ultimate. ఎవరైనా ఫ్యామిలీతో రావాలనుకుంటే ఖచ్చితంగా రండి. సో అలాగే ప్రకాష్ కూడా మంచి మంచి వ్లాగ్స్ అయితే కవర్ చేశాడు త్రీ డేస్ లో. సో హ్యాపీగా చూడండి. సో కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ ఫాలో అయిపోండి. So thank you so much Prakash, nice meeting you. All the best for your future.
Thanks అన్న, thanks అన్న. మొత్తానికి అయితే ట్రిప్ అయితే అయిపోయింది. నా ఎక్స్పీరియన్స్ అయితే మీ మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మనతో అయితే మౌలి లెఫ్ట్ మౌలి బ్రో ఉన్నారు.
Hi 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 guys.
Bro ఎలా ఉంది బ్రో, మీ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది బ్రో?
ఎక్స్పీరియన్స్ అయితే నిజంగా చాలా కొత్తగా ఉంది. ఫస్ట్ టైం కదా ఎక్స్పీరియన్స్, కొత్తగానే ఉంటది. కొన్ని ఏంటి అంటే ఇబ్బందులు కూడా ఉన్నాయి. అంటే వాష్రూమ్స్ ఇవన్నీ చిన్న చిన్నగా ఇరికిరిగ్గా, మనమేమో ఎంత ఆ మనమేమో ఎంత హైట్ ఉంటాం, వాష్రూమ్ లో ఫిట్ అవ్వము, ఆ ప్రాబ్లము.
ఏదో ఏరోప్లేన్ లో వాష్రూమ్స్ లో అనిపించింది నాకైతే.
అంతేగాని మిగతా ఎక్స్పీరియన్స్ కానీ ఓషన్ వ్యూ ఆ ఎక్స్పీరియన్స్ అంతా చాలా బాగుంది. మనం బయట నుంచి చూస్తే ఒక ఎగ్జైట్మెంట్ ఉంటది, లోపలికి వచ్చాక మనం ఏదో ఫైవ్ స్టార్ హోటల్లోని కూర్చొని తింటే ఎలా ఉంటది ఉంటది. కానీ ఫైవ్ స్టార్ హోటల్లో మీకు ఎర్త్ కేక్ వస్తే ఎలా ఉంటది, ఇలా ఇలా ఊగుతూ, ఇక మైక్ కూడా ఊగుతుంది, సో అలా ఊగుతాం కదా. సో ఆ ఎక్స్పీరియన్స్ అంతా కొత్తగా ఉంది. అంటే కొంతమందికి ఊగుతూనే ఉంది.
రోడ్ the ship అయితే ఊగుతూనే ఉంది కదా బ్రో మనకి, మన ఈ మూడు రోజుల ట్రిప్.
నిజంగా చెప్పాలంటే తిన్నది ఎక్కడ బయటకు వచ్చేస్తుందా అని భయం వేసింది మనకి.
అవును
మనకు అనిపించలేదు, బట్ ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది వచ్చారు కదా, చాలా మందికి వామిటింగ్స్ అవన్నీ కామనే, కొన్ని సీ సిక్నెస్లు ఇవన్నీ అవుతాయి.
అవును బ్రో,
బట్ మన బాడీ దేనికైనా తట్టుకుంటది కదా బ్రో.
మనకి మనదంటే స్ట్రాంగ్ బాడీ బ్రో.
మన పని ఏంటంటే ఇంకా రో ఇంకా పైనుంచి కింద వరకు తిరుగుతూనే ఉన్నాం. ఎందుకంటే గంట గంటకి ఏదో ఒక ఈవెంట్, ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అవుతూనే ఉంది. సో ఇది once in a life time experience అని చెప్పొచ్చు. ఎక్స్పీరియన్స్ అయితే మనం మాటల్లో చెప్పలేం. అంటే ఇప్పుడు మాటల్లో నేను చెప్పేస్తాను ఇది బాగుంది అది బాగుంది అని చెప్పేస్తాను, కానీ ఆ ఎందుకంటే మేము ఈ త్రీ నైట్స్ ఫోర్ డేస్ లో ఉన్నది బాగుంది బాగాలేదని చెప్పి నేను టూ మినిట్స్ లో చెప్పలేను.
కానీ మనం ఎంత చెప్పినా గోరంతా ఇక్కడ ఉన్నది కొండంత
ఇక్కడ ప్రతి నిమిషం ఎలా ఉందనేది ఇక్కడికి వస్తేనే ఎక్స్పీరియన్స్ మీకు తెలుస్తుంది. సినిమా కథ చెప్పేవాడు కాదు, థియేటర్కి వెళ్ళి సినిమా చూసేవాడికే ఫీల్ ఉంటది.
వైపు ఉంటది.
సో అది ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. మా మా- మా పేరెంట్స్ కూడా వచ్చారు.
ఫుడ్ అన్ని కూడా ఓకే అంటారా?
ఫుడ్ అంతా ఇంక ఓకే, మన ఫైవ్ స్టార్ హోటల్లోనే ఎలా ఉంటది ఫుడ్ అలాగే, ఇంకా సప్పటి కొద్దిగా ఉప్పు తక్కువ కారం తక్కువ అలా ఉంటది.
ఓకే,
ఇంకా మరి తప్పదు, ఎందుకంటే ఆ ఎందుకంటే ఈ బఫేలోని మళ్ళీ ఫారినర్స్, నార్త్ ఇండియన్స్ వీళ్ళందరూ ఉంటారు.
కానీ ఏంటంటే మేనేజబుల్, మరీ అంత వరస్ట్ కాదు.
మనం ఆంధ్ర వాళ్ళం కాబట్టి మనం గట్టిగా కారం వేసుకుని తినేస్తే నార్త్ ఇండియన్స్ హోటల్ పెట్టేస్తాయి.
ఉండదు అలాగే.
అది కాదు. సో డీసెంట్ ఫుడ్ అన్నమాట. మనకి ఎలాగా ఉప్పు కారం సటిల్ గా ఉండి డీసెంట్ ఫుడ్ బాగానే ఉంది. కావాలంటే ఉప్పు వేసుకోవడమే, మనం ఏం చేస్తాం. బట్ ఫుడ్ బాగుంది, ఎక్స్పీరియన్స్ బాగుంది, అన్లిమిటెడ్ ఫుడ్, అన్లిమిటెడ్ లిక్కర్ అన్ని. ఇంకా ఎంజాయ్ చేసిన వాడికి ఎంజాయ్ చేసినంత. నేను చూసాను చాలా మందికి ఈ టికెట్ ప్రైజులు పెట్టి ముప్పై వేలు నలభై వేలు పెట్టి వస్తారు ఒక్కొక్క టికెట్.
ఓకే బ్రో, అవును బ్రో,
సో మొత్తం మందులోనే న్యాయం చేసినట్టున్నారు బ్రో. మార్నింగ్ నుంచి కొంతమంది అయితే మార్నింగ్ నుంచి తర్వాత రోజు మార్నింగ్ దాకా ఒక్కొక్క డిఫరెంట్ బార్స్ ఉన్నాయన్నమాట డిఫరెంట్ ఫ్లోర్స్ లోని.
మార్నింగ్ నుంచి తాగుతూనే ఉన్నారు.
సో ప్రతి ఫ్లోర్ లోని కనిపిస్తున్నారు వాళ్ళు, అసలు ప్రతి ఫ్లోర్ లో కనిపిస్తున్నారు జనాలు. మార్నింగ్ తల్లారులు తాగుతూనే ఉన్నారు. పోనీ ఆ ఎంజాయ్మెంట్ కోసం వచ్చారు కదా, సిగ్నల్ ఉండదు ఏముండదు, ప్రపంచానికి దూరంగా మన మటుకు మన మనతో ఉన్న వాళ్ళతోనే టైం స్పెండ్ చేయడానికి best once in life time experience bro. ఒకసారి ట్రై చేయండి కుదిరితే. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ చేయండి అండ్ మన Prakash Vlogs కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్, మంచి క్రేజీ అడ్వెంచరస్ వీడియోస్ కూడా చేస్తాడు ముందు ముందు.
Yeah bro, డెఫినెట్గా sure bro.
So all the best bro. So do subscribe, all the very best.
Okay bro, bro thanks bro.
ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అండ్ చాలా మంచి మంచి రీల్స్ టేకింగ్స్ గట్టిగా చేశారు, సినిమాటిక్ వీడియోస్ అవన్నీ చూసి ఎంజాయ్ చేయండి.
మంచి మంచి ఫుడ్ వాళ్ళ పేజ్ రాకేష్ బ్రో ఉన్నారు. బ్రో ఎక్స్పీరియన్స్ అనేది ఎలా ఉందో?
హాయ్.
బ్రో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది బ్రో ఈ త్రీ డేస్ నుంచి?
త్రీ డేస్ అసలు సరిపోలేదు యాక్చువల్లీ చెప్పాలంటే, ఎందుకంటే మొత్తం షిప్ అంతా ఎక్స్ప్లోర్ చేసేసరికి డేస్ సరిపోలేదు. అండ్ ఈవెంట్స్ ఇవన్నీ కవర్ చేయడానికి కూడా మనకు సరిపోలేదు. బట్ స్టిల్ ఉన్న దాంతో అయితే too much of satisfaction.
Food అంతా కూడా బాగుంది బ్రో? మీరు ఎక్కువ ఫుడ్ experience చేస్తారు ప్రతి చోట.
Food actually food చాలా బాగుంది. ఇన్ఫాక్ట్ తెలుగు ఫుడ్స్ లైక్ పప్పు అన్నం, సాంబార్ ఇవైతే ఇంకా నాకు బిస్మిల్లాబాత్ ఇవన్నీ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి.
బిస్మిల్లాబాత్ ఇవన్నీ కూడా డే టూ అయితే బిస్మిల్లాబాత్ ఎక్సలెంట్ ఉంది కదా,
ఎవ్రీడే ఎవ్రీడే కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుండి డిన్నర్ వరకు ప్రతిదీ చాలా బాగుంది. అండ్ క్రూజ్ మొత్తంలో హైలైట్ ఏంటంటే లాస్ట్ డే ఆఫ్టర్ పార్టీ, అది అది హైలైట్. ఓన్లీ ఓన్లీ దానికోసం మాత్రం మనం క్రూజ్కి రావచ్చు.
అది మంచి వైబ్ ఇచ్చింది మనకి. ఇప్పుడు ఎయిటీన్ ప్లస్ షో మీద నీ కామెంట్స్ ఏమంటావు?
అంత బాగుంది. అది చెప్పకూడదు, మీరు వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తేనే అది తెలుస్తుంది. అలా బయట అది లీక్ చేయకూడదు, ఓన్లీ దానికోసం మాత్రమే రావాలి.
కంపల్సరీ కదా,
అంత బాగుంది. ఓన్లీ దానికోసం మాత్రమే టికెట్ బుక్ చేసేసుకోవచ్చు.
అంత బాగుందంట. చూసారు కదా, దానికోసం పర్టికులర్ గా రమ్మంటున్నారు బ్రో. అయితే మంచి ఆటగాడు కదా, నచ్చినట్టుంది.
ఉమ్.
ఫుడ్ కానీ వామిటింగ్ సెన్సేషన్ అవి ఎలా ఉన్నాయన్న నీకు ఏమనిపించింది?
కలుద్దాం. వామిటింగ్ సెషన్ అంటే ఫస్ట్ టైం ట్రావెల్ చేసిన వాళ్ళకైతే కొంచెం స్వింగ్ ఉంటుంది అంతే.
ఓకే
బట్ రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో జస్ట్ ఇప్పుడు డ్రింక్ చేసే వాళ్ళు ఒక బీర్ తాగిన తర్వాత స్వింగ్ ఎలా ఉంటుంది, ఆ స్వింగ్ ఉంటుంది అంతే.
okay okay
పెద్దగా ఏం ఉండదు, హ్యాపీగా ట్రావెల్ చేయొచ్చు.
okay
పిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలోళ్ళైనా ఎవరైనా సో హ్యాపీగా ట్రావెల్ చేయొచ్చు, don't worry. So వచ్చి హ్యాపీగా క్రూజ్ ఎంజాయ్ చేయండి, రైట్? సో ఎనీథింగ్ ఎల్స్?
okay అన్న, thanks అన్న, thanks for support.
చలో, thank you, all the best, all the best, all the best. చలో, thank you.
ఇప్పుడే రాక్ క్లైంబింగ్ అయింది. నందాస్ జర్నీ నందకిషోర్ బ్రో అయితే కలిసాము. బ్రో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అడుగుదాం. బ్రో త్రీ డేస్ నుంచి cruise ట్రావెల్ చేస్తున్నారు కదా, మీ ఎక్స్పీరియన్స్ అయితే ఎలా ఉంది?
ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది, పెట్టిన మనీకి వర్త్.
ఓకే బ్రో, ఫుడ్ అవన్నీ కూడా బాగా అనిపించిందా మీకు?
ఫుడ్ ఓకే బాగుంది, కానీ సేమ్ డే రిపీట్ త్రీ డేస్ అదే
ఫస్ట్ డే ఏమో థర్డ్ డే రిపీట్ అయింది, అలా రిపీట్ చేశారు.
అదే ఫుడ్, డిఫరెన్స్ లేదు, పెద్ద డిఫరెంట్ లేదు.
డెజర్ట్స్ అయ్యి కూడా పెద్ద ఎక్కువ చేంజెస్ పెట్టలేదు.
చేంజెస్ ఏం లేవు, సేమ్ ఫుడ్ త్రీ డేస్.
ఈరోజు పాండిచేరి వెళ్ళారు బ్రో?
ఈరోజు వెళ్ళ
వెళ్ళలేదా బ్రో? ఓకే, ఇంకా త్రీ డేస్ కంప్లీట్ గా Cruise లో అయితే చిల్ అయ్యారు. ఓకే బ్రో, నెక్స్ట్ ఏంటి బ్రో, నెక్స్ట్ ట్రిప్ ప్లానింగ్స్ ఎప్పుడు బ్రో?
నెక్స్ట్ ట్రిప్ ఇంకా అనుకోలేదు.
ఇంకేమనుకోలేదు బ్రో. ఇప్పుడు అయ్యప్ప బ్రో ఉన్నారు. అయ్యప్ప బ్రో, ఈ బ్రో అయితే మామూలు విషయం కాదు. ఉండేది కాకినాడ, కాకినాడకో పేజ్, వైజాగ్ కో పేజ్, హైదరాబాద్ పేజ్, అన్ని కూడా fifty K hundred K pages maintain చేస్తున్నారు. బ్రో ఎలా బ్రో ఇన్ని పేజెస్ ఎలా హ్యాండిల్ చేస్తున్నావు బ్రో నువ్వు?
స్టార్టింగ్ ఏదో అలా అయిపోయింది బ్రో, అంతా అలా ఫ్లో అంతే, గ్లో విత్ the flow అంతే.
కానీ చాలా కష్టం గైస్, ఒక్క పేజ్ మెయింటైన్ చేయడానికి దోలు తీరిపోతుంది అందరికి. అది కూడా అన్ని కూడా big pages, twenty K thirty K followers కాదు. బ్రో అయితే చాలా కష్టపడతారు. ఇంకేంటి బ్రో, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది బ్రో?
ఎక్స్పీరియన్స్ చాలా ఎక్సలెంట్ గా ఉంది. కానీ బెస్ట్ పార్ట్ ఏంటంటే మన ఇద్దరు లేట్ నైట్ టాక్స్ క్రేజీ. కానీ
బ్రో మొత్తం ఆఫ్టర్ పార్టీ అన్ని పార్టీలు అయిపోయాక రోజు
ఇలా ఇక్కడ- ఇక్కడ కూర్చొని లిఫ్ట్ దగ్గర కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ కంటిన్యూస్
మాట్లాడుకుని చూస్తాం. ఇదంతా కూడా చూసి ఏంటి ఫ్యూచర్ లో ఏం చేస్తే బాగుంటది, ఇన్స్టాగ్రామ్ ఎలా డెవలప్ చేస్తే బాగుంటది మేము మాట్లాడుకుంటాం కూర్చుని.
ఫ్యామిలీతో ఫ్రెండ్స్ తో వస్తే బాగా చిల్ అవ్వచ్చు. అండ్ మీ గర్ల్ ఫ్రెండ్ ఉంటే గర్ల్ ఫ్రెండ్ కూడా వస్తే ఇంకా చాలా బాగుంటది.
వాళ్ళకైతే మంచిగా ఉంటది. ఆటగాళ్ళకైతే ఒక షో ఉంది ఎయిటీన్ ప్లస్, అదైతే కంపల్సరీ అందరూ విజిట్ చేయాల్సిందే.
Compulsory. బట్ అంతా అయితే చాలా worth.
Okay bro, thanks bro.
And subscribe to Prakash Vlogs.